ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన శాంతిపై ఆమె మాజీ భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణలతో దుమారం చెలరేగుతోంది. తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని, తన భార్య గర్భవతి కావడానికి Y C P M P Vijayasai Reddy, government pleader సుభాష్లే కారణమని మదన్ మోహన్ అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే ఈ ఆరోపణలపై కన్నీటి పర్యంతమైన భార్య శాంతి అవన్నీ పచ్చి అబద్ధాలని ఖండించారు. మరోవైపు తనపై కావాలనే బురద జల్లే ప్రయత్నమన్న విజయసాయి ఇవాళ ప్రెస్ మీట్ పెడతానని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన కలింగిరి శాంతిపై ఆమె మాజీ భర్త మదన్ మోహన్ తీవ్ర ఆరోపణలు చేశారు. తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని, తన భార్య గర్భవతి కావడానికి Y C P M P Vijayasai Reddy, government pleader సుభాష్లే కారణమని మదన్ మోహన్ అనుమానాలు వ్యక్తం చేశారు. తాను అమెరికాలో ఉండగా తన భార్య గర్భవతి అయిందని, తన భార్య అక్రమ సంతానానికి తండ్రెవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్కు రాసిన లేఖలో కోరారు మదన్ మోహన్. ఇటీవల సస్పెండ్ చేయడంతో శాంతి కూడా తీవ్ర స్థాయిలో స్పందించారు. విజయసాయిరెడ్డి పెద్దాయనని, తనకన్నా రెట్టింపు వయసున్న వ్యక్తితో ఎలా సంబంధం ఉందని చెబుతారంటూ కన్నీటి పర్యంతమయ్యారు. మదన్ మోహన్ మానిపాటితో రెండు వేల పదమూడులో పెళ్లయిందన్న శాంతి రెండు వేల పదిహేనులో కవల పిల్లలు పుట్టారని చెప్పారు. మదన్ మోహన్ తాను రెండు వేల పదహారులో విడాకుల పత్రం రాసుకున్నామని వెల్లడించారు. రెండు వేల పదహారులో మదన్ మోహన్ తాను విడిపోయాక రెండు వేల ఇరవైలో విశాఖలో ఉద్యోగం చేస్తున్నప్పుడు సుభాష్ పరిచయమయ్యాడన్నారు శాంతి. తన గురించి అంతా అతనికి చెప్పానని, అలాగే అతని గురించి అంతా తనకు చెప్పాడని వివరించారు. ఇష్టపడి ఒకటయ్యామని చెప్పారు. తాను ఏ తప్పు చెయ్యలేదన్నారు.
ఆ మూమెంట్లో నాకు నాకు చేయి పట్టుకొని నడిచిండు సుభాష్. నా పర్సన్స్ అన్నీ ఆయనకు చెప్పిన, ఆయన పర్సన్స్ అన్నీ నాకు చెప్పినారు. సో మేమిద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం. అప్పటికే ఆయనకు పెళ్ళయింది, ఆ భార్యతో విడిపోయి ఉన్నాడు, ఒక పాప ఉనింది. ఆ పాపను వచ్చి చూసుకొని పోవాలన్నాడు. నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పినాను. సో నా పిల్లల గురించి కూడా ఆయనకు చెప్పిన, నా ఎంటైర్ స్టోరీ ఆయనకు చెప్పిన. ఆయనకు నచ్చింది, నాకు నచ్చింది, మా అత్తకి మా మామ మా అత్తకి నచ్చింది. మా మామయ్య గారు లేరు, మా వదిన మా వదిన ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీకి నచ్చింది. నా నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు వైజాగ్లోనే ఉన్నా. రెండు వేల ఇరవై రెండు నేను విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నా. ఎందుకంటే అప్పటికే నా పైన రోజు పేపర్లోనే రోజు ఎంత స్ట్రెస్ అంటే ఒక ఆడపిల్లకు ఉద్యోగం చేయడము, ఇంతమంది అబ్బాయిల్లో నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను, మీరు అర్థం చేసుకోండి. అంత స్ట్రెస్లో కూడా నేను జాబ్ చేసిన. నాకు ఈ గొద్దు విశాఖపట్నంలో నేను చెయ్యనని రిటర్న్లో రాసి ఇచ్చి వచ్చిన. నేను నా ప్రొబేషన్ కంప్లీట్ కాకుండానే నేను విశాఖపట్నంలో పని చేయలేను ఇంత ప్రెజర్లో అనేసి. అక్కడ ఏం తప్పు చేస్తున్నామో నాకు ఇప్పటి వరకు అర్థం కాలే.
మరోవైపు తమపై వచ్చిన ఆరోపణల మీద వివరణ ఇచ్చేందుకు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు మీడియా సమావేశం నిర్వహిస్తున్నట్టు ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు విజయసాయిరెడ్డి. కావాలనే కొందరు తనపై బురద చల్లుతున్నారని ఆరోపించారాయన. ఎస్టీ అయినందుకు తనను ఎంతలా ఏడిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు శాంతి.